పుణ్యకీర్తి మల్లికార్జున మల్లన్నకే ఏమిస్తే పేరుండదని ఒక వంద రూపాయలు పరాతం ఇచ్చారు. కుంచుడు బియ్యం పెట్టారు, చీరలు ఇచ్చారు. మల్లమ్మ అరోరిని కలిగి వారన్న తమ్ముళ్ళు చల్లగా ఉండి, వారి అప్ప చెల్లెళ్ళు చల్లగా ఉండి, వారి కొడుకులు కూతుళ్ళు చల్లగా ఉండి, వారి ఉద్యోగాలు చల్లగా ఉండి, వారి వ్యాపారాలు చల్లగా ఉండి, వారి పాడి పంటలు చల్లగా ఉండి, వారి ఉద్యోగాలు చల్లగా ఉండి, వారి జాబులు చల్లగా ఉండి, వారి లోగుళ్ళు చల్లగా ఉండి, అరోరిడ ఏవుడివాడ రాజన్న పెద్దాపురం మరిడమ్మ కాండ్రకోట నూకాలమ్మ బెజవాడ దుర్గాలమ్మ అంత్రేజి మల్లన్న పట్టిసీమ వీరభద్రుడు నిడదవోలు సత్తమ్మ తోడుగలిగి ఆవులందిన గోగులందిన పసిబిడ్డలందిన ఉద్యోగాల వందిన వ్యాపారాల వందిన పాడి పంటల వందిన వారి లోగుళ్ళు వందిన బాలల కలిగి స్వభో జయంగా వర్ధిల్లాలి. వారు పట్టింది బంగారమై ధర్మరాశులు కలిగి సాలబోయి బంగారం మేలు కలిగి వారు ఇచ్చిన రూపాయలు అనంత కోటి రూపాయలు వారి కలగ చూసి బసవదేవుడి తోడు కలిగి వీరభద్రుడి తోడు కలిగి వరుడు మాలచ్చమ్మ తోడు కలిగి నల్లక్ష్మి తల్లి తోడు కలిగి స్వభో జయంగా వర్ధిల్లాలి. దేవుండే దేవో అయ్యా వారి కొడుకులా కూతుర్లే చల్లగుండాలండో. అయ్యా మల్లన్న దేవునండి జయవండో. అయ్యా వారి కొడుకులా కూతుర్లే చల్లగుండాలు. అయ్యా వారి కఠినాలు గుళ్ళే చల్లగుండాల. అయ్యా మల్లన్న దేవుడండు జయము కలగాల. అయ్యా వారి సంతానం అంటే చల్లగుండాల. అయ్యా వారి పాడి పంటలు చల్లగుండాల. అయ్యా వారి కఠినాలు గుళ్ళే చల్లగుండాల. ఓ జయంగా వర్ధిల్లాలండి బాబు.